అందరికీ నమస్కారం. అమ్మవారిని చూడగానే లైక్ చేయండి. వృశ్చిక రాశి ఫలితాల్లో 3 నెలల పాటు ఆశ్చర్యం కలిగించేటువంటి ఫలితాలు వృశ్చిక రాశి వారికి జరగబోతున్నాయి. రవి సంచరించబోతున్నాడు. రవి అంటే సాక్షాత్ సూర్యనారాయణుడు. సూర్యనారాయణుడు వృశ్చిక రాశి జాతకంలోకి మరికొద్ది గంటల్లో ప్రవేశించబోతున్నాడు. తద్వారా చీకటిగా ఉన్నటువంటి వీరి జీవితాల్లోకి వెలుగు రావటం, ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్, వ్యాపారంలో అభివృద్ధి, వివాహాలు జరగటం, సంతానాలు కలగటం, ఇలాగా మీకు లేనటువంటి ఏదైతే మీకు లేని సమస్య ఉందో అవన్నీ పరిష్కరింపబడతాయి. అన్నీ తిరిగి పొందుతారు. స్థలాలు, పొలాలు కొనుక్కుంటారు. ఈ 3 నెలల పాటు తిరుగులేని శక్తిగా ఈ రాశివారు ముందుకు వెళ్ళబోతున్నారు. అనుకున్న పనులు విజయం సాధిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు 3 రోజుల్లో పరిష్కారం.